హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. అది ఏంటి అంటే, పామాయిల్ తోటలో కర్లింగ్ మొక్కలు వస్తాయి. కర్లింగ్ మొక్కలు అంటే సహజంగా మనం మనుషుల్లో కానీ ఏ జంతువుల్లో అయినా సరే కొజ్జ మొక్కలు వస్తూ ఉంటాయి. అంటే నపుంసకత్వం వల్ల ఇప్పుడు నపుంసకులు ఉంటారు కదా, వాళ్ళు ఎలాగైతే పిల్లలు కనలేరో అదేవిధంగా మొక్కల్లో కూడా నపుంసకత్వపు మొక్కలు ఉంటాయి అన్నమాట. అవి పామాయిల్ మొక్కల్లోనూ ఉంటాయి, కొబ్బరి మొక్కల్లోనూ ఉంటాయి, ఒక్క మొక్కల్లోనూ ఉంటాయి, తాటి మొక్కల్లోనూ, తాటి చెట్లలోనూ ఉంటాయి. కానీ అవి గుర్తించడం అనేది చాలా కష్టం, అందరూ గుర్తించలేరు. ఎందుకంటే ఇప్పుడు కొబ్బరి తోటలో గుర్తించడానికి గుర్తించవచ్చు, తాటి చెట్లు గుర్తించడం కష్టం, గుర్తించలేము. ఎందుకంటే అది మనకు ఉపయోగపడింది కదా, దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చేయరు అవడం. కానీ పామాయిల్ మొక్కల మీద, పామాయిల్ మొక్కల్లో ఉండే నపుంసకత్వ మొక్కలను గుర్తించాలి అంటే చాలా కష్టం. కానీ గుర్తించాలి. గుర్తించకపోతే నష్టపోయేది ఎవరు అంటే రైతు. చాలా విధాలుగా నష్టపోతాడు. ఒక 5-6 సంవత్సరాల టైం పీరియడ్లో మొక్క ఎదిగిపోయి మాను కట్టేసి కాయలు దిగుతుంది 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 అని చూస్తూ ఉంటారు, కానీ కాయలు దిగవు. లాస్ట్ ఇయర్ మొన్న 6 months back Srikakulam జిల్లాలో, అంటే మన ఒడిశాకి శ్రీకాకుళం జిల్లాకి బార్డర్లోను ఒక రైతు ఒక 5 ఎకరాల చేను పామాయిల్ తోట పెట్టి ఒక్క మొక్క కూడా ఈల్డింగ్ దిక్కండా ఇంకా దిగుద్ది ఇంకా దిగుద్ది అని చూస్తూ చూస్తూ తను వెయిటింగ్లో ఉన్నాడు. 6 సంవత్సరాలు అయిపోయినా దిగలేదని చెప్పేసి ఏంటి పరిస్థితి అని చెప్పేసి మొక్కలిచ్చిన నర్సరీ అంటే ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్పొచ్చింది ఏంటంటే, వాళ్ళు విజిట్ చేసి మొత్తం అంతా చూసి, అయ్యో ఇవి క్రాసింగ్ అవ్వలేదండి, ఈ క్రాసింగ్ అవని మొక్కలు, అందులో ఇందులో ఎక్కువగాను నపుంసకత్వ మొక్కలు ఉన్నాయి, ఇవి ఈల్డింగ్ రావండి, ఇవి వస్తాయి వచ్చినట్టే ఉంటాయి కానీ అబార్షన్ అయిపోతూ ఉంటాయి అని చెప్పారు. అలాగే మా తోటలో కూడా నేను చాలా లేటుగా గుర్తించాను. నేను అక్కడికి 2-3 సంవత్సరాల నుంచి డౌట్ వచ్చి, ఏమండి గెలలు రావట్లేదు, ఈ మొక్క చూడండి చూడండి అంటే, యాజమాన్యపు ఎవరైతే మా ఫీల్డ్ మీద ఉంటాడో ఆయన కొత్త అన్నమాట. ఈ మధ్య కాలంలో నాకు ఏదో ఒక శుభవార్త చెప్పినట్టుగా ఇది కర్లింగ్ మొక్క అండి, అది కర్లింగ్ మొక్క అండి అని చెప్పారు. చెప్తే అప్పుడు గుర్తించాను, అప్పుడు దాకా నాకు తెలియలేదు. అయితే అది ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చూపిస్తాను. కానీ ఇటువంటి మొక్కలు కనుక మీ పామాయిల్ తోటలో ఉంటే ముందుగా గుర్తించి వాటి ఆకులు, వాటి కమ్మల రంగు, అవి ఎంత షార్ప్గా కత్తుల్లా ఉంటాయో వాటిని మీరు బాగా జాగ్రత్తగా గుర్తించి గెలలు వేస్తున్నాయా లేదా, లేకపోతే పొడిచేవాళ్ళు కరెక్ట్గా మనకి ఇది పలానా మొక్క అని చెప్తున్నారా లేదా అంటే వాళ్ళకు కూడా తెలియదులేండి. ఒక్కడని తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే స్వయం కృతాపరాధన, మనం చేసిన తప్పుని ఎదుటి వాళ్ళ మీద నెట్టడం కూడా తప్పే. ఎందుకంటే మనకు బాధ్యత ఉండాలి, మనం రైతులం కాబట్టి. అదే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎమ్మటే ఎవరి తోటలో అయినా ఉంటే కనుక అటువంటి మొక్కలు తీసేసి పక్కనే ఇంకో రీప్లేస్మెంట్ మొక్కనే వేసుకోండి, అది చాలా బెస్ట్ ఇదనమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇది ఎంత బాగా తయారైందో మొక్క. ఈ మొక్క నపుంసకత్వ మొక్క, అంటే దీనికి గెలలు వస్తాయి, కానీ వచ్చినట్టే ఉంటాయి, కానీ పనికి రావు. ఈ ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి అనే తరుణంలో మేము చూసాము, వెయిట్ చేసాము, కానీ రాలేదు. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత లావు మోనయిందో. కమ్మలు కూడా చూడండి ఎటువంటి రంగులో ఉన్నాయి, కొంచెం రాగి కలర్లోను, చాలా షార్ప్ వైట్ రాగి, గ్రీన్ చాలా తక్కువ, ఈ చాలా షార్ప్గా తన్ని పెట్టేసి ఉన్నాయి. ఈ రకంగా తన్ని పెట్టి ఉన్నాయి, ఈ గ్రీనిష్ తక్కువ ఉండి వైట్గా ఉన్నాయి నపుంసకత్వ మొక్కలు అన్నమాట. ఇవి ఖర్చులు వేయవు, ఇగోండి వేసిన ఖర్చులు, ఇగోండి చూడండి, ఇవి వేసిన ఖర్చులు అన్నమాట. ఇవన్నీ కూడా అబార్షన్ అయిపోయినాయి. ఏమండి, అబార్షన్ అయిపోయి చూడండి లోపల వస్తున్నట్టే ఉంటాయి, కానీ అవి ఏమి గింజ పోసుకోదు, పాలు పోసుకో, గింజ తయారవ్వదు అన్నమాట. ఇదిగోండి ఇలాగే డ్రై అయిపోతూ ఉంటాయి, వేస్టేజ్ అయిపోతూ ఉంటాయి. అది లోపల ఎక్కడో వస్తుంది చూడండి ఒకటి, అదిగోండి గ్రీనిష్, ఇదిగోండి ఇటు నుంచి చూడండి, ఆ వస్తుంది కానీ అంతే, అంతవరకే అలాగే ఉంటాయి అన్నమాట. ఇది దగ్గర దగ్గర 6 years 7 years మొక్క అండి, వేస్ట్ అయిపోయింది. ఇంకా దీన్ని ఏ 2,4-D medicine పోసి మువ్వులోను దీన్ని చంపేయాలన్నమాట. లేదంటే ఏ జేసీబీ తోటి కూలదోసేయాలి. అలాగా ఈ పక్కన ఎక్కడన్నా మొక్క వేసుకోవాలి. ఇలాంటి మొక్కలు చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ పక్కన ఇంకో మొక్క ఉంది, ఇదిగోండి ఇది కూడా అంతే సేమ్ ఈ రకంగా ఉంటుంది అనమాట. ఇంక దీంట్లో గెలలు రావు, ఇంక అంతే అయిపోయింది దీని లైఫ్. ఇప్పుడు సహజంగా గెలలేసే మొక్క ఎలా ఉంటుంది అంటే చూడండి, ఈ మొక్కలో ఉన్న కలర్కి రాగిష్ ఉండి వైట్ ఉండి గ్రీనరీ తక్కువ ఉన్న మొక్కకి, గెలలేకుండా ఉన్న మొక్కకి, ఈ గెలలేసే మొక్కకి చూడండి ఎంత పచ్చగా ఉందో. ఈ రకంగా గెలలు వస్తాయన్నమాట. గెలలు చూడండి, ఇదిగోండి ఇలా ఉంటాయి ఫ్రూట్. ఇవి మేలు ఫీమేలు అన్నమాట. ఈ క్రాసింగ్ పురుగులు వస్తాయి వీటిలోను. ఈ పురుగులు ఫ్లవరింగ్ వచ్చి వీటి మీద పడి ఆడ గెలలుగా తయారయ్యే వాటి మీద పడి ఆ కాయ ఫ్రూటు అభివృద్ధి చెందడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడాను ఇలా వేస్ట్గా ఉంటాయి. ఇలా పీకేహెచ్ కిందే పడేయాలి, ఎక్కడో దూరంగా ఇది వేస్టేజ్ కదా అని పడేయకూడదు. ఎందుకంటే ఇదిగోండి ఇలా వస్తాయి. ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రూట్ ఇలా ఉంటుంది అనమాట. కనుక ఫ్రెండ్స్ గమనించి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్లవర్ ఈ రకంగా వస్తుంది అన్నమాట. ఈ ఫ్లవర్ చూసారు ఇది ఎలా వచ్చిందో. దీని మీద ఆ పైనుంచి వచ్చేవి మేలు ఏళ్ళు అనమాట. అవన్నీ పురుగు వచ్చి క్రాస్ అవుతూ ఉంటుంది, క్రాసింగ్ అయ్యి వస్తూ ఉంటాయి. ఇవి పొరపాటున గెలలు పొడిచేవాడు తెలియక పొడిచేసాడు. ఇవన్నీ కూడా ఇలా పొడవకూడదు, ఇది రాంగ్. ఈ రకంగా ఉంటాయి ఫ్రెండ్స్. అలా గెలలు వస్తూ ఉంటాయి, ఇలా ఉంటాయి. లేడీ గెలలేసే మొక్కలు, పొత్తులేసే మొక్కలు ఇలా ఉంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా కర్లింగ్. ఇటువంటివి దాదాపుగా ఒక 30 మొక్కలు దాదాపుగా ఉన్నాయి మా చేలోను. వాటిని అన్నింటినీ రీప్లేస్మెంట్ చెయ్యాలి. అది కొంచెం చేస్తే ఆ చిన్న మొక్క ఎలా ఉంది, నాసి మొక్క అట్లా ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, పామాయిల్ తోటలో నపుంసకత్వ మొక్కలుంటే వాటిని ఏ విధంగా తొలగించాలి, ఏ విధంగా గుర్తించాలి, వాటిని గుర్తించకపోతే రైతుకు వచ్చే నష్టాలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు నష్టపోతాము, ఈల్డింగ్ వస్తాయా రావా అని వెయిటింగ్లో మాత్రం ఏ రైతు కూడా చూడొద్దు. దయచేసి కొంచెం పరిజ్ఞానంతో కొంచెం తెలివిగా ముందు గుర్తిస్తే మనం ఆదాయం పొందిన వాళ్ళు అవుతాం. లేకపోతే చాలా ఒక 5-6 సంవత్సరాలు మనకి టైం వేస్ట్ అయిపోద్ది, ఈల్డింగ్ రాదు. అది ఎవరు చెప్పరు. మనం ఎవరైనా ఇంకొక పామాయిల్ తోట చేసే పెద్ద రైతులు ఉంటారు, ఎక్కువగా అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి మనం కొన్ని మన తోటను కూడా అప్పుడప్పుడు విజిట్ చేపిస్తూ మేము ఇలా చేస్తున్నాం సస్యరక్షణ గట్ట, మీరు కొంచెం మాకు చెప్పండి సార్ అని సజెషన్ అడగాలి, అడిగి తెలుసుకోవాలి. ఎందులో తప్పేమీ లేదండి, మనకు తెలియంది ఎదుటి వాళ్ళ దగ్గర నేర్చుకోవడమే కదా. కనుక ఫ్రెండ్స్, ఏ విధంగా మనం చేస్తూ ఉండాలి. నేను అలాగే తెలుసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాను. నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye bye.